ఏం లేదు సార్, ఏం లేదు, బాగుంటుంది, ఏం లేదు.
తప్పకుండా ప్రాబ్లం సాల్వ్ చేస్తాం.
Thank thank you thank you sir. జర కొంచెం దృష్టి పెట్టండి, చిన్న విలేజ్, జర కొంచెం పనులు అయిపోతుంది.
సెక్రటరీ గారు చూసి మేడం, ఫస్ట్ ఈ ఇల్లు నీటి పైపు వస్తాయి, కొత్త ఇల్లు కట్టి ఒక అయితే రొటేట్ అయి ఉంటాయి.
అవును, చూద్దాం మరి ఒకసారి వచ్చినాక ఒకసారి కాల్ చేయండి. నేను మొన్న మేడం కూడా అంటే తను ప్రెగ్నెంట్ అంటే లీవ్ పెడుతున్నా అంటే సరే ఒకసారి వెళ్ళి వెళ్ళేటప్పుడు అయితే చూడమని చెప్పినట్టు చూసారు.
సమ్మర్ యాక్షన్ ప్లాన్లో ఈరోజు సమ్మర్ యాక్షన్ ప్లాన్లో భాగంగా రాబోయే వేసవి కాలంలో గ్రామంలో నీటి ఎద్దడి ఉండకుండా చూడడానికి, ప్లస్ ఉన్న ఇక్కడ ఏం లోకల్ సప్లై నడుస్తున్నది, బల్క్ సప్లై ఎట్లా నడుస్తుంది, ఇవన్నిటి ఒక అవగాహన కోసం చెప్పి రాష్ట్రం మొత్తంలో ప్రభుత్వం సమ్మర్ యాక్షన్ డ్రై ప్రోగ్రామ్ అని పెట్టింది. అందులో భాగంగా ఈరోజు మనకి దేశాయిపేటలో అందుకే నేను విజిట్ చేసినాం. ఏం నడుస్తుంది, ఏం నడుస్తుంది, బల్క్ సప్లై గురించి డీ గారితో కూడా మాట్లాడాము. రోజు నీళ్ళు వస్తుంది సార్. ఒకటి మీటింగ్ లాగా లోపల కూర్చోవాలి మేడం. అందరు కలిసి
సర్వే తీసుకున్నాం మేము ఆల్రెడీ. నేనే కదా.
నర్మాల బావి చూస్తే మొత్తం చెట్ట కట్టింది, చెట్ట కట్టింది అట్లా అబ్జర్వ్
పైన చెట్ట కట్టే చెట్ట కట్టే
వారానికి ఒకసారి వస్తాం సార్.
బాబు.
వాళ్ళది ఏడుంది?
నిర్మలా
ఇల్లు తీయాలి బాబు, నాకు అలా మర్జీ చేయరాదు. నువ్వు మరి నీ దాంట్లోకి ఇస్తే నువ్వు నాకు ఇస్తే నువ్వు భలే ఉన్నావు, నువ్వు చెప్తూనే ఉన్నావు, నీ ఫోటో నన్ను మర్జీ చేయరాదు. నాకు అది ఆప్షన్ లేదు. అలా మర్జ్ అనే ఆప్షన్ ఉండే నేను పది ఫోటోలు ఎట్లా మర్జ్ చేసి పెట్టాలి అట్లా.
ఏ వాటర్
ఇట్లా తీ బాబు, ఇట్లా వాట్సాప్.
చెరువునా?
చెరువు కూడా.
అయితే మీకు మంచినీటి కొలత అయితే ఏం లేదు సార్, వాటర్ ఫెసిలిటీ బాగుంది. కాకపోతే ఏంటంటే మిషన్ భగీరథ లేనప్పుడు ఆల్టర్నేట్ సోర్స్కి మనము యూజ్ చేసుకోవడానికి మిషన్ భగీరథ నీళ్ళు డైలీ వాళ్ళు మీకు ఎంత డిమాండ్ ప్రకారం వాళ్ళకి సప్లై చేస్తారు.
అది పంపించారు.
అప్పుడు మీకు మనకు సెవెంటీ కేజీలు కావాలి కాబట్టి మనకు ప్రతిరోజు డెబ్బై వేల లీటర్లు కావాలి.
లీటర్లు రావాలి.
అలా ఏదైనా ఏదైనా అట్లా అవాంతరం అయితే జరిగితే వాళ్ళకు ఆల్టర్నేట్ సోర్స్గా మంచి ఓపెన్ వెల్ ఉంది. చాలా బాగుంది. స్క్రీనింగ్ బాగా చేయించారు, మంచిగా నైస్.
ఉమ్.
దీనికోసం బాగా ఇబ్బంది పడ్డది సార్.
ఎందుకంటే మనకి ఏదైనా రేపు ఇప్పుడు వాటర్ బ్యాక్ వాటర్ వచ్చి పుల్లైనా
బాగా అంటే బాగా
ఉమ్.
మంచిగా వాటర్.
ఓ వాటర్ పోకుండా.
బాగా ఇబ్బంది పడ్డది దీనికోసం.
హనుమంతరావు సార్ ఉన్న పక్కన ఒకసారి మాట్లాడతారు మాట్లాడు.
ఆ, నమస్కారం సార్, నేను దేవేందర్ అండి. నమస్తే సార్. తను ఏఈ గారికి తను అంటే ఊర్లో తను చేశాడు బాబు, షీడు చూసుకుంటాడు ఇది. తను కాల్ చేసి దాదాపు టెన్ ట్వెల్వ్ డేస్ అయిన తర్వాత కూడా రెస్పాన్స్ ఇస్తలేరంటే నేను నెంబర్ తీసుకొని నేను చేసిన, ఫోన్ కాల్ చేసినా, మెసేజ్ పెట్టినా ఏం రెస్పాన్స్ ఏం లేదు సార్. ఓకే ఓకే. ఇంకొకటి సార్, అది అంటే per day seventy thousand litres రావాలి కదా, అది కొంచెం వచ్చేటట్టు చూడండి ఎవ్రీ డే. ఎందుకంటే పవర్ వాళ్ళు ఏంటంటే మా ఓపెన్ వెల్కు మీటర్ పెడతామంటే మేము ఆపుకుంటూ వస్తున్నాం, మినిమం మీటర్తో కంటిన్యూ చేస్తున్నాం. వాళ్ళు ఇప్పుడు దాన్ని ఎక్కువ యూసేజ్ చేసాం అనుకోండి, వాళ్ళు మీటర్ పెడితే మేము తట్టుకోలేము, చిన్న village. Every day seventy K రావాలి. ఆ? ఉన్నా సార్, సార్ కూడా మాట్లాడినాను, సెవెంటీ కే ఉంది per day. Okay, thank you thank you.
కానీ అది ఏరియా అనేది ఎక్స్టెంట్ అవుతుంది, లేకపోతే అక్కడనే మీరే ఉంటాయి.
అవును,
కాబట్టి ఫర్దర్గా
మాకు అది ఉంది కనుక ఓకే, కాకపోతే అది వాళ్ళు కూడా చూస్తారు కదా, ఆపుకుంటా వస్తున్నాం అన్నట్టు పవర్ని. సార్ మొన్న కాలిపోతే
మేడం రమ్మంటారు.
వస్తారు వస్తారు వస్తారు. ఆహా, మొన్న మీరు ఖాళీ చేసేది మీరు అది తీసుకురావాలి, మీకు ఫెసిలిటీ ఉంటుంది అది. మోటార్ గిన్నె కాలిపోతే నా మోటార్తో ఖాళీ చేయించింది వాటర్ గిన్నె అన్ని.
వాటి కొన్ని అండర్స్టాండింగ్ అంతే కదా, దాన్ని అండర్స్టాండింగ్.
మేము గతంలో అట్లా
సర్పంచ్ అంటే అన్ని తీసుకోవాలి బాధ్యత, తెలియదు బాధ్యత. సర్పంచ్ అంటే కొన్ని కొన్ని కదా, తప్పదు కదా. ఎందుకంటే ఊరు బాగు కోసం కొన్నిగా ఇక అంతే. వాళ్ళే తీసుకురావాలంటే లేట్ అవుతుంటుంది. సమ్వాట్ కొంచెం అడ్జస్ట్మెంట్ కావాల్సి వస్తుంది. అందుకే కదా సర్పంచ్ లేకపోతే ఊరు కష్టం.
నమస్కారం, welcome to V C M channel news. సామాన్యుని ప్రశ్నించే గొంతుక. రాజన్న సిరిసిల్ల జిల్లా గంభీరావుపేట మండలం దేశాయిపేట గ్రామంలో ఉన్నాం. ఇక్కడ గ్రామ సర్పంచి మరి గ్రామ అభివృద్ధి కోసం అధికారులతో సమావేశం పెట్టి మరి ఇక్కడ జరుగుతున్నటువంటి సమస్యల పైన ముఖ్యంగా మంచినీటి వాటర్ కొరత ఉంది కాబట్టి వాటి మీద అధికారులను సర్పంచ్ గారు అడిగి తెలుసుకుంటున్నారు. మరి ఈ విషయాన్ని ఒకసారి సర్పంచ్ని అడిగి మనం తెలుసుకుందాం.
నమస్తే అండి, నా పేరు పద్మ, దేశాయిపేట సర్పంచ్ని. కొత్త కాలనీలో వాటర్ సప్లై కావాలి, కొంచెం అవసరం ఉంది, సమ్మర్ స్టార్ట్ అవుతుంది కదా, దానికోసమని మీరు ట్రై చేయాలి, హెల్ప్ చేయాలి. Daily seven thousand litres, seventy thousand litres litres అవసరం ఉంటుంది. దానికోసం వినతి పత్రం. మేము కూడా మాక్సిమం మాతో ఎంత అయితే అంత హెల్ప్ చేయడానికే వచ్చాము ఈ ఫీల్డ్. మీరు కూడా అట్లనే మీ వంతు ట్రై చేయండి.
సార్ మీరు సార్ సార్ ఇప్పుడు మేడం గారు స్పెషల్గా గత పదిహేను రోజుల నుంచి వాటర్ కోసం ఇబ్బంది పడుతుంటే కూడా వాళ్ళు సొంత నిధులతో ఇప్పటి వరకు అయితే ఎక్కడ కూడా నిధులు రాలేవు సర్పంచ్లకు. వాళ్ళ సొంత నిధులతో వాళ్ళు కష్టపడి ఇక్కడ బాగు చేయడానికి వాళ్ళు ఆతృత పడ్డారు. మరి దీని మీద వాళ్ళకు రేపు పొద్దున వాటర్ సోర్స్ కావచ్చు, ఇంకా ఏ రకమైనటువంటి సమస్యలు ఉన్నాయి, ఏ రకంగా వాళ్ళకు తీర్చాలనుకుంటున్నారు సార్?
నా పేరు సిహెచ్ ప్రేమచంద్ర. నేను హరిప్రియ మేడం ప్లేస్లో చార్జ్ తీసుకున్నా. ఇప్పుడు మేడం గారు చెప్పినట్టు ప్రతిరోజు డెబ్బై వేల లీటర్లు వచ్చేటట్టు బల్క్ సప్లై చేసేటట్టు చూస్తాము. మొన్న ఒక two weeks motor seven point six సంప్లో ఖరాబ్ అయింది. అది వాళ్ళు రిపేర్ రిపేర్ అయింది, ప్రాబ్లం సాల్వ్ అయింది. ఇంకా ముందు ఏమన్నా తొందరగా చూద్దాం.
అంటే స్థానికంగా ఎవరినైనా వస్తున్నారు ఇక్కడ?
స్థానికంగా ఇప్పుడు ఉన్నారు కదా, స్థానికంగా శ్రీనివాస్ ఉన్నారు, రవి ఉన్నారు, స్థానికంగా లైన్ మెన్లు ఉన్నారు, వాళ్ళని చూస్తారు. వాళ్ళ వాళ్ళు ఏంటి ఇవన్నీ ఇట్లా రోజు గేట్ వాళ్ళు ఎవరికి వాళ్ళు ఉన్నారు స్థానికంగా.
ఓకే, అయితే ఇక్కడ మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఏం ప్రాబ్లమ్స్ ఉన్నాయి?
అందరు మాకు వాటర్ బాగానే ఉంది, కానీ కొత్త కాలనీ అనేది ఒకటి అయింది. డబుల్ బెడ్రూమ్ ఇల్లు అయినా, ఇందిరమ్మ ఇల్లు అయినాయి.
దాని విషయంలో కొంచెం అక్కడ ఎత్తుగడ్డకి ఇల్లు కట్టుకున్నారు కాబట్టి దానికి పైప్ లైన్ లేదు, ఒకటి కరెంటు పోల్ లేదు. అంటే శిశురేళ్ళు కొత్త కాలనీ అయింది, కొత్త ఇండ్లు అయినాయి, దాదాపు అంటే ఒక ఇరవై ఇండ్లు అయినాయి. అక్కడ వాటర్ సమస్య ఉంది. నేను ఇప్పుడు సమ్మర్ కాబట్టి వాటర్ కలెక్షన్ వాటర్ సమస్య ఉంది కాబట్టి కొంచెం ఆర్డబ్ల్యూఎస్ మేడం కానీ ఏలు కానీ డీలు కానీ కొంచెం ఇక్కడ పైప్ లైన్ వేసి మాకు కొంచెం ఆ గల్లి గల్లీకి సహకరించాలని కోరుతున్నాం. ఇక్కడ ఇక్కడ కిందకున్న ఇంత పాత వరకు బాగానే ఉంది వాటర్, కానీ కొత్త కాలంలో కొంచెం ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే అక్కడ లాస్ట్ కట్టుకురు కాబట్టి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. దాని గురించి కొంచెం రిక్వెస్ట్ చేసి అక్కడ కొంచెం వాటర్ కల్పించాలని కోరుతున్నాం.
మీకు ఇప్పుడు అందుబాటులో ఉన్న సర్పంచ్ ఎప్పుడు మీకు అందుబాటులోనే ఉంటున్నారా, లేకపోతే సమస్యల పైన మీరు ఏమైనా?
మాకు ఎప్పటికైనా అందుబాటులో ఉంటున్నాడు. మాకు ఇంతకు ముందు పోయిన సర్పంచ్ కూడా బాగానే చేశారు, అంతకంటే బాగా సర్పంచ్ కూడా చేస్తున్నాడు. ఎందుకంటే ఇప్పుడు మీరు వస్తున్నారు ఇక్కడ డ్యామ్ నుంచి ఇక్కడ విలేజ్ దాకా ఆల్రెడీ రోడ్ ఉంది, అక్కడ నుంచి మొత్తం పోల్ వేశారు, కరెంట్ లైన్ పోల్ వేశారు, బల్బులు కూడా వెలుగుతున్నాయి. కానీ చిన్న సమస్య ఉన్నా కానీ పటేల్ అందుబాటులో ఉంటుంది, మేడం అందుబాటులో ఉంటుంది, చేస్తున్నారు.
Thank you.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M news, voice of common man.